సాతానును బంధించి వెయ్యి సంవత్సరాలు నిశ్శబ్దం చేయగలిగిన దూత ఎవరు? ప్రకటన గ్రంథం ఇరవయ్యవ అధ్యాయం ఆ క్షణాన్ని వెల్లడి చేస్తుంది. యోహాను ఇలా వ్రాశాడు, నేను ఒక దూతను చూశాను, అతడు అగాధపు తాళపుచెవిని మరియు ఒక పెద్ద గొలుసు పట్టుకుని పరలోకం నుండి క్రిందికి వచ్చాడు. ఆ దూత సాతానును పట్టుకుని, బంధించి, అగాధంలో పడవేసి, అతడిని వెయ్యి సంవత్సరాలపాటు బయటకు రాకుండా దానికి ముద్రవేశాడు. ఆ దూత మిఖాయేలు కాదు, గాబ్రియేలు కాదు. అతడు దేవుని శక్తివంతమైన సేవకుడు. అదే అద్భుతమైన సత్యం. సాతాను శక్తి గొప్పదే, కాని అది అంతిమమైనది కాదు. బలమైన శత్రువు కూడా దేవుని ఆజ్ఞను ఎదిరించలేదు, ఎందుకంటే దూత బలం ముఖ్యం కాదు, అతడిని పంపినవారి అధికారం ముఖ్యం. ఏ దూతను అయినా ఆజ్ఞాపించే దేవుడిని మరియు చీకటి శక్తులన్నిటిపై అధికారం కలిగిన దేవుడిని మీరు విశ్వసిస్తే, ఆమెన్ అని టైప్ చేసి, విజయం ప్రభువుది అని ప్రకటించండి.